అందరు పట్టుకోండి. నేను అందరు లోపల అంతేకా. ఇట్లా పూజ కౌశల్ ఇట్లా, శేఖర్ ఇట్లా అంటే మనం అందరు. సువర్ణ సంతోష్
ఏ ఏజ్ వరకు ఎంత వయసు ఉంటుంది? 50.
అయిపోతుంది.
50.
ధ్యానం.
రోజు బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని శాంతినగర్లో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. గౌరవనీయులు డాక్టర్ రవలి గారు, ఎండి గైనకాలజిస్ట్, స్త్రీల వైద్య నిపుణురాలు, అలాగే టి సాయి కుమార్, ఎండి పిడియాట్రిక్స్, బాలల చిన్నపిల్లల వైద్య నిపుణులు, వారి సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పరచుకొని శాంతినగర్ ప్రజలందరికీ, అలాగే చిన్నారులకు కూడా బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని చిన్నారులకు కూడా వైద్యం అందించాలనే సదుద్దేశంతో ఇట్టి ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరిస్తున్నటువంటి శాంతినగర్ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం.
ప్రజలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్టి కార్యక్రమాన్ని
వైద్య శిబిరం,
వైద్య శిబిరానికి సహకరించిన డాక్టర్ బృందానికి, విచ్చేసిన శాంతినగర్ ప్రజలందరికీ కృతజ్ఞతలు.
ఉచిత వైద్య సహకరి.